పార్లమెంటు ఎన్నికలు హీట్ ఎక్కుతున్న వేళ జోరుగా ప్రచారం జరిగింది, ఇక తాయిలాలు పంచడం జరిగింది. నిజంగా ఎన్నికలు కూడా అయిపోయినాయి. కానీ బీఆర్ఎస్ పార్టీ పైన కొంచెం ప్రేమ ఉన్న జర్నలిస్టులు, ఇంటర్నేషనల్ జర్నలిస్టులు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తుర్రు? ఇక చాలా రోజులే వాళ్ళ మీద కౌంటర్స్ చేయక ఇక మన పని మీద మనం ఉన్నాం, మరి వాళ్ళు ఏం వాగుతుర్రు, రోజు రోజు ఏం వాగుతుర్రు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఆ జర్నలిస్ట్ ఎవరో కూడా మీకు తెలిసే ఉంటుంది. ఒకసారి ఆ వాయిస్ అయిన తర్వాత మీరే గుర్తుపడతారు. ఈ వీడియోని అయితే ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకసారిగా వెళ్దాం. మరి ఈ జర్నలిస్ట్, ఇంటర్నేషనల్ జర్నలిస్ట్ ఏం చెప్పుకొస్తాడు, బీఆర్ఎస్ పార్టీ మీద ఎంత ప్రేమ ఒలకబోస్తుంది అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పు.
కాంగ్రెస్ పై ప్రజల్లో వ్యతిరేకత ఆల్రెడీ మొదలైంది.
ఆగు.
ఇష్టం ఉన్నట్టు తిడతాను. సీఎం రేవంత్
ఎంపీ ఎలక్షన్లు అయిపోయినాయి. ఏ పార్టీ మీద వ్యతిరేకత మొదలైంది, ఏ పార్టీ ఉంటుంది తెలంగాణలో, ఏ పార్టీ ఎన్ని అరాచకాలు చేసింది, ఏ పార్టీ నాయకులు ఎంత కబ్జాలు పెట్టిర్రు, ఏ పార్టీ నాయకులు అరెస్ట్ కాబోతున్నారు, ఏ పార్టీ నాయకులు జైలు ఊసలు లెక్క పెట్టబోతున్నారు అనేది నీకు అర్థమవుతుంది. ఇంక ఇప్పుడు అర్థం కాదు.
రెడ్డి సంచలన వ్యాఖ్యలు. మాకు సాంప్రదాయ ఓట్ బ్యాంక్ కే ఉంది, రాష్ట్రంలో బీఆర్ఎస్ గ్రాఫ్ పెరిగింది, kcr బస్ యాత్రతో పరిస్థితి మారింది, ఇంకా మారుతుంది,
ఇక చూడు, రాష్ట్రంలో బీఆర్ఎస్ గ్రాఫ్ పెరిగిందట. ఏది బస్సు యాత్ర, kcr బస్సు యాత్రతోని సంచలన వార్త, సంచలన ప్రకటన, ఏది సంచలన తీర్పు వస్తుందట. kcr గడప గడపకు తిరుగుతుందట. kcr ఈయన ఏం మాట్లాడతారు చూడు ఒకసారి.
ఇంకా మారుతుంది. ఆయన ఏ గుడిసెకాలకైనా పోయి కూర్చుంటే మీ కుర్చీలు కూసిపోయినట్టే, మీ కుసాలు కదిలినట్టే.
ఇక చూడు,
ఆయన కేవలం బస్సు యాత్ర ద్వారా బస్సులో కనబడితేనే ఓ తల్లి వచ్చి ఇట్లా దండం పెడతాంది, ఒక ముసలాయన వచ్చి సెకండ్ ఇస్తాడు, ఒక ఆయన వచ్చి అయ్యా నువ్వే ఉండాలి అంటాడు, ఓ అవ్వ అయ్యా నువ్వే ఉండాలని ఇస్తాను.
ఏయ్ ఏయ్ ఇక చూడురే, ఇది కామెడీ కాదు ఇది. kcr బయటకు ఎందుకు వెళ్ళిండు? పార్టీ కనుమరుగయ్యే అవకాశం ఉన్నది తెలంగాణలో. పార్టీ అసలు బీఆర్ఎస్ పార్టీని కనుమరుగయ్యే అవకాశం ఉన్నది. అటు ఎవరు సీఎం కావద్దని కోరుకున్నారో తెలంగాణలో, నిజంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా కానీ ఎవరు సీఎం కావద్దని కోరుకున్నారో అతను వచ్చి రేవంత్ రెడ్డి వచ్చి సీఎం పీఠంలో కూర్చున్నాడు. అందుకని వీళ్ళకు లాగులు తడుతూ ఉన్నాయి. kcr అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడన్నా ఫామ్ హౌస్ విడిచి బయటకు వెళ్ళిండా, బయట పర్యటన చేసిండా? అటు కొండగట్టు కానీ, కొండగట్టులో అంతమంది చనిపోయారు అప్పుడు కానీ, ఇంకే సంఘటన జరిగినా kcr స్పందించిండా? కనీసం ప్రెస్ మీట్ అన్న పెట్టిండా ఎప్పుడన్నా? మంత్రులకు స్వేచ్ఛ ఉందా? ఎప్పుడన్నా ఫామ్ హౌస్ విడిచి బయటకు వచ్చిండా? ఎప్పుడన్నా ప్రచారం చేసిండా? ఇప్పుడు ఎందుకు వస్తాడు? తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అనేది కనుమరుగవుతుంది, కనుమరుగవుతుందని ముందే గ్రహించి అసలు బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ ఇస్తే ఎంపీ పార్లమెంటు సెగ్మెంట్లో పోటీ చేయడానికి బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ ఇస్తే పోటీ చేయడానికి సిద్ధంగా లేరు ఎవరు కూడా. అలాంటి పరిస్థితికి వచ్చింది కాబట్టి kcr అనే వ్యక్తి ఫామ్ హౌస్ నుంచి బయటకు వెళ్ళి పర్యటన చేస్తున్నట్టు నటిస్తున్నాడు అంతే. దీనికట బాగా స్పందన వచ్చింది. ఆ స్పందన ఎట్లా వచ్చిందనేది నేను చెప్తాను. అది ఏ రకంగా వచ్చింది, ప్రజలు నిజంగా బీఆర్ఎస్ పార్టీని ఏ విధంగా తిడుతుర్రు అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొంచెం బూతులు ఉన్నా కానీ చెవులు మూసుకోండి, కొంచెం వినరాని బూతులు ఉంటాయి.
నిన్న ఒక ఆయన పద్మశాలి అట, అయ్యా ఎట్లున్నది రేవంత్ రెడ్డి పాలన అంటే బూతులు తిట్టి. kcr దేవుడు అయ్యా, kcr దేవుడు, kcr ఉండాలి, అందరి ప్రజల్ని సమానంగా చూసిండయా అన్నాడు.
బూతులు ఎవరు ఎవరిని తిడితే నేను చూపిస్తా కానీ.
ప్రజలను బూతులు తిట్టలే, ఆయన ప్రతిపక్షాలను తిట్టిండు కావచ్చు, కానీ సన్యాసులని దద్దమ్మలని ఆయన ప్రతిపక్షాలను తిట్టిండు.
ఇది ఏ పేపర్ తెలుసా? మన తెలంగాణ అని న్యూజిలాండ్ శంకర్, అదే మొన్న ముక్కు వలిగింది కదా, అతని పేపర్లో ఇది బీఆర్ఎస్ గ్రాఫ్ పెరుగుతుంది. మరీ జోకుడు కాకపోతే జర్నలిజం అంటే జర్నలిజం చేయాలి. ఇది జర్నలిజమా? ఏది జోకుడు? ఇంకా మళ్ళీ ఆ మధ్యలో నేను చెప్పాను కదా, కండు వేసుకొని చేయన్న పురా కండు వేసుకొని ప్రచారం చేయంటే ఏమో నేను కొంతమంది అంటారు, చాలామంది నేను బీఆర్ఎస్కు సపోర్ట్ చేస్తున్నాను, అట్లా కాదు అంటాడు. ఇదేంది మరి? ఇదేంది? విశ్లేషణ చేయి. జర్నలిజం అంటే విశ్లేషణ చేయి. నిజంగా ఏం జరుగుతుంది తెలంగాణలో, గిది గిది జరగబోతుంది, గిది గిది పార్టీ అధికారంలోకి రాబోతుంది, ఈ పార్టీ నిజంగా గ్రాఫ్ తగ్గిపోతుందని ఏకంగా kcrకు పట్టం కట్టుతానని ప్రజలు విశ్లేషణ ఆ రకంగా చేస్తాడు. అమోఘమైన స్పందన వస్తుందట పార్టీలో. ఆ స్పందన ఏంటనే ఇగో బీఆర్ఎస్ పార్టీ ఉన్నాడు కదా మెదక్ పార్లమెంట్ అభ్యర్థి వెంకటరామరెడ్డి కోసం ఆ బస్ వేసుకొని తిరిగితే ఒక పెద్ద ఆయన ఏమంటాడు, ఇక ఒకసారి ఇనురి.
లంగరాజ్యం, దొంగ రాజ్యం, లంగరాజ్యం, దొంగ రాజ్యం, టీఆర్ఎస్ లంగరాజ్యం, దొంగ రాజ్యం, టీఆర్ఎస్ లంగరాజ్యం, దొంగ రాజ్యం. నీ కలెక్టర్ అని పూర్ణ కూడా కలెక్టర్ లంగరాజ్యం, లంగరాజ్యం, దొంగ రాజ్యం, లంగరాజ్యం. పైసలు తీసుకొని డబల్ బెడ్రూమ్ లో భూముల పైసలు ఏ లంజా కొడుకులు ఏమన్నా సుల్లిగాడు పీక్తాడా?
ఆయన బాగా చెప్పుకుంటుండు.
ఇక చూడురే, ఇవి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకు డబ్బులు తీసుకొని కలెక్టర్ ఇప్పుడు అంతమంది చేసింది కదా వెంకటరామరెడ్డి, ఏది రైతులకు వరేస్తే ఉరే అని చెప్పిండు కదా స్టేట్మెంటు, అవేం గుర్తుకురావు. రైతులకు ఎక్కడైనా వరేస్తే ఉరేసుకున్నట్టు అని చెప్తాడా ఈ కలెక్టరు? ఆ కలెక్టర్కే నిజంగా ఎమ్మెల్సీ పదవి ఇచ్చిరు, ఆ పదవిని కాదనుకొని మళ్ళీ ఇప్పుడు వచ్చి ఎంపీ పార్లమెంట్ మెదక్ పార్లమెంట్ సెగ్మెంట్లో పోటీ చేస్తూ ఉన్నాడు. ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకు డబ్బులు తీసుకొని ఇయ్యలేడు. పెద్ద ఆయన పాపం పొల్లు పొల్లు తిడుతూ ఉన్నాడు ఎటు పడితే, దొంగల రాజ్యం రంగల రాజ్యం అని. ఇగో ఇటువంటి పరిస్థితికి దిగజారింది బీఆర్ఎస్ పార్టీ. ఈరోజు డిపాజిట్ గల్లంత అవుతుంది ఒక్కొక్కరిది. ఈరోజు జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ డిపాజిట్ గల్లంతయ్యే అవకాశాలు ఉన్నాయి. చాలా చోట్ల కూడా అసలు బూత్ స్థాయిలో కార్యకర్తలు కూడా బీఆర్ఎస్ పార్టీకి ఓటేయండి అని చెప్పే పరిస్థితిలో లేదు. అట్లున్నది. దీన్ని పట్టుకొని ఇది జర్నలిజం చేసుకుంటా ఇలాంటి జోకుడు ప్రోగ్రాంలు పెట్టుకుంటా రిజల్ట్ వచ్చిన రోజు చెప్తాను నేను. రిజల్ట్ వచ్చిన రోజు నువ్వేం చెప్తాను, నీ కథ ఏంది, నేను మళ్ళీ స్టార్ట్ చేస్తే ఇక ఏదో ఎవరికో భయపడి మొన్న అంటున్నాం కదా, కొంతమంది భయపడ్డారు, కొంతమంది భయపడడు కాదు, ఎవరికి భయపడలే ఇక్కడ. నీ జర్నలిజం ఏంది, నువ్వు భూత పురాణం ఏంది, ప్రొద్దున లేస్తే ఏమో అంటాడు, నువ్వు రోజన్నా 10 నిమిషాలు మల్లన్నను తలుసుకోవాలంటాడు. అవును వాస్తవమే కదా, నువ్వు మల్లన్నను తలుచుకొని నీ ఛానల్ నడవదు కదా.
ఈడోడు ఉన్నాడు, వాడు పొలిటికల్ వైబ్స్ ఆ ఛానల్ ఏది పుప్పాల రజనీ గాడు, ఆడో బ్లాక్ మెయిలరు. అమ్మాయిల వీడియోలు తీసుకుంటా ప్రైవేట్ పార్ట్ వీడియో తీసుకుంటే కేసు పెట్టిరాని మీద. అటువంటి ఫోటోలు చేస్తూ ఉంటాడు, అటువంటి వీడియోలు తీస్తూ ఉంటాడు, ఆడో జర్నలిస్ట్ ఆడు. ఇలా జర్నలిజం వీళ్ళు మల్లన్న పైన విషం కక్కుడు. నేను చెప్తా, ప్రతి ఒక్కరు సమాధానం చెప్తా నేను. మీరు చేస్తున్న జర్నలిజం గురించి చెప్తా. దయచేసి మిత్రులారా, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే చూస్తున్నవారు ఎవరైతే ఉంటారో, చాలా రోజులు అవుతుంది, దాదాపుగా 2 మంత్స్ అవుతుంది నేను వీడియోలు అప్లోడ్ చేయక. అంటే చిన్న చిన్న వీడియోలు అప్లోడ్ అవుతున్నాయి కానీ లైవ్లోకి రాక మీకు అప్డేట్ చేయలేక 2 మంత్స్ అవుతుంది. దయచేసి మిత్రుల రిపోర్ట్స్ అప్డేట్ ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ పెట్టుకోండి, ఎందుకంటే ప్రతి ఒక్క వీడియో మీకు వచ్చే అవకాశం ఉంటుంది. దయచేసి షేర్ చేయండి.